జై భీమ్, జై భారత్. సోదరులారా, మిర్యాలగూడెం ప్రణయ్ హత్య కేసులో మరి నిన్న సోమవారం ఇచ్చిన తీర్పు అద్భుతమైన తీర్పు ఇచ్చింది కోర్టు, మిర్యాలగూడెం కోర్టు. ఎట్లా అంటే సోదరులారా, అది కులంకారంతో తన కూతురు ఒక తక్కువ కుల కులస్తుని పెళ్లి చేసుకున్నందుకు ఆ తండ్రి వేసిన శిక్ష తన కూతురికి లైఫ్ లాంగ్ శిక్ష. ఈ ఉరి ఈ యావజ్జీవ శిక్ష కన్నా ఎక్కువ శిక్ష అది. ఆయన ఆ మారుతీరావు అన్న ఆయన నేను చేసింది పెద్ద తప్పు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశాను అనుకుని పశ్చాత్తాపంతో ఈ శిక్ష ఆయనకు ముందే పడుతుందని తెలిసిండే ఆయన మనం తప్పించుకోలేము, ఇన్ని ఎవిడెన్స్తో పకడ్బందీతో ఈ ప్లాన్ అంతా బయటకు వచ్చేసింది అని చెప్పేసి ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది మారుతీరావు గారు. అది ఇప్పుడు దాకుంటే ఏ వన్గా ఆయన ఉరి శిక్ష, ఏ టూగా ఈ ఉరి శిక్ష పన్నేమో పన్ను. కానీ ఆయన ముందే పాపం ఈ తప్పు తెలుసుకుని క్షమాపణ క్షమాభిక్షణ పెట్టుకోలేని పరిస్థితిలో కులహంకారంతో దీన్ని పరువత్తి అని ఇలా క్రియేట్ చేస్తారు తప్ప పరువత్తి అని ఎలా అవుతుంది? ఒకసారి గమనించండి సోదరులారా, పరువత్తి అంటే అలా పరువు పోయేంత హీనమైన వాడా ప్రణయ్? ఎందుకంటే ప్రణయ్కి ఏం తక్కువ, ప్రణయ్ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడనే కదా, అంత ఘోరంగా కోటి రూపాయలు సుపారీ ఇచ్చి చంపించాడు. పరువత్తి పరువత్తి అని దానికి డిక్లేర్ చేయడం తప్పది. ఎందుకు పరువత్తి అంటే ఇప్పుడు అగ్రకులాల్లాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇవాళ మినిస్టర్లు అవుతున్నారు, ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, లాయర్లు అవుతున్నారు, డిప్యూటీ సీఎంలు అవుతున్నారు, హోంశాఖ మంత్రులు అవుతున్నారు, రాష్ట్రపతులు అవుతున్నారు. చూసుకోండి, ఏం తక్కువ వీళ్ళకి, మీరు చిన్న చూపు చూడడానికి ఏం తక్కువ? ఒకసారి చూడండి, చదువుకున్నవాడు ఈడు జోడు చక్కగా ఉంది అమృత ప్రణయ్. వీళ్ళు కోటి రూపాయలు ఇచ్చి సుపారీ గ్యాంగ్కి ఇచ్చి తన కూతుర్ని చంపించే బదులు అదే కోటి రూపాయలు ఇచ్చి వీళ్ళని బయటికి వెళ్ళిపోయి ఫారిన్ కంట్రీ పంపించేసి ఇద్దరు చదువుకున్న వాళ్ళే ఏదో చిన్న పని చేసుకుని బతుకుతారు కదా, ప్రాణాలతో బతుకుతారు, హాయిగా ఉందిరు. ఒక్కసారి గమనించండి సోదరులారా, ఒక కులహంకారం హత్య ఎంత భయంకరంగా చూసారా, ఎన్ని ఫ్యామిలీలు బలైని చూడండి. అమృతాల బాబాయ్ నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది, నాకు ఇంకా పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి అని మొరపెట్టుకున్నాడు కోర్టులో. చట్టం తన పని తను చేసుకుంటూ పోయింది. ఏటు శర్మ, సుభాష్ శర్మ పూజలు చేసుకునే పంతులు కుటుంబంలో పుట్టిన శర్మ ఆయన మరి చూడండి ఇంత హింసకే పాల్పడి అంత స్థితికి దిగజారాడంటే అది డబ్బు అలా మార్చింది. వాళ్ళని ఏమార్చారు మీరు. ఇదండి చూడండి, కులం అహంకారంతో మీరు చేసే బిహేవియరు ఇవాళ ఈ హత్య, ఈ ఈ సుప్రీంకోర్టు మిర్యాలగూడ మిర్యాల మిర్యాలగూడెం ఈ కోర్టు తీర్చిన తీర్పుకి హ్యాట్సాప్. ఇది కొద్ది లేటుగా వచ్చింది కానీ కొద్ది ముందు వచ్చి ఉంటే ఎంతోమంది ప్రాణాలు బలైపోయినాయి. అలాగే ఇప్పుడు మొన్న ఒక ముసలికి ఆమె మనవరాలని దగ్గరుండి కొంతమంది చేత చంపించింది. ఆమె కుటుంబం మొత్తం జైల్లో ఉన్నారు. వాళ్ళు కూడా కొద్దిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇదే తీర్పిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, తెలివితేటలతో బతకండి, సమానత్వంగా బతకండి, స్వేచ్ఛగా బతకండి. బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం అని చెప్పేసి అందరినీ స్వేచ్ఛగా బతకమండి. కులహంకారంతో మతాహంకారంతో ఇలాంటి హత్యలు చేసేటోళ్ళకి ఏమవుతుందో తెలుసా? యావజ్జీవశిక్ష సరిపోదు మన భారతదేశంలో.